విద్యార్థులకు నాసిరకం ఆహారం పెడుతూ మల్లారెడ్డి కళాశాల యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఎన్ఎస్యుఐ నాయకుడు రాఘవేంద్రరెడ్డి ఆరోపించారు. మల్లారెడ్డి యూనివర్సిటీలోని గర్ల్స్ హాస్టల్లో విద్యార్థులకు అందించే ఆహారంలో పురుగులు, కోడి ఈకలు వస్తున్నాయని గత మూడు రోజుల నుండి విద్యార్థులు ఆందోళనలు చేస్తున్న కళాశాల యాజమాన్యం పట్టించుకోవడం లేదన్నారు. యూనివర్సిటీ వైఖరికి నిరసనగా శనివారం విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థులతో కలిసి యూనివర్సిటీ గేటు వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. పోలీసులు కలగజేసుకుని మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ మహేందర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి విద్యార్థుల సమస్యలపై సోమవారం చర్చించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
సార్, మండే రోజు అంటే మాకు ప్రాబ్లమ్ సాల్వ్ కావాలి. వెయ్యి మంది పైన స్టూడెంట్స్ నిరాహారం చేసి ఎంత భయం ఉంటుంది. మేము కూడా చాలా మంది ఇన్వాల్వ్ అవుతాం కాదు సార్. లోపల కూర్చొని మాట్లాడడం కాదు సార్. ఇంకే స్టూడెంట్స్ అందరు బయట ఉంటారు, మేము ఈయన సైడ్ నిలబడతాము. అందరు ముంగట దూరం నిలబడి మాట్లాడండి సార్. సార్ హలో అన్న, మహేందర్ అన్న, అన్న అన్న ఇప్పుడు సైడ్కి ఐదుగురు ఆరుగురు వచ్చి మాట్లాడితే మాకు మా మీద నమ్మకం పోతుంది అన్న స్టూడెంట్స్. ఏం లేదన్న, అందరు నిలబడతారు, కొంచెం దూరం నిలబడతారు. మీరు ఒక మైక్ పట్టుకోండి, మీరు ఒక స్పీకర్ తోటి అందరికి దూరంగా నిలబడి మాట్లాడండి అన్న.
మాది ఒకటే వాదన సార్, మాది చిన్న కాదు సార్. చెప్పండి సార్. సార్, మేము స్టూడెంట్స్ సార్. అదే సార్.
సార్, ఎన్ఎస్యూఐ నుంచి మాట్లాడుతున్నాం సార్. నమస్తే సార్. ఏం లేదు సార్, మొన్న జరిగిన ఇష్యూ, రాఘవేందర్ రెడ్డి సార్ నా పేరు. ఆ, సార్. ఆ, ఓకే సార్. ఏం లేదు సార్, మాకు ఒక మాకు సార్ మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్టూడెంట్ సైడ్ నుంచి. మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. మేము అవన్నీ ఒక లిస్ట్ చేసి పెట్టుకున్నాము. అవన్నీ చెప్పుకోనికే మాకు టైం ఇవ్వండి సార్. మండే రోజు మాకు మల్లారెడ్డి సార్ని కలిపియండి సార్. ఇది ఒకటి మా హంబుల్ రిక్వెస్ట్ సార్.
ఫస్ట్ ఫస్ట్ నన్ను కలువు, మనం అందరం కూర్చొని సార్ట్ అవుట్ చేద్దాం.
సార్ కరెక్టే సార్.
కూర్చొని సార్ట్ అవుట్ చేసుకుందాం.
అవునవును, అసెంబ్లీ ఉన్నందుకు మేము కూడా దానికి యాక్సెప్ట్ చేస్తున్నాం సార్. అసెంబ్లీ లే లేనప్పుడే మాకు టైం ఇస్తే మేము ఆ స్టూడెంట్స్ అందరి తరఫున రిప్రజెంటేషన్గా మేము మాట్లాడతాము అని అంటున్నాం సార్.
అది మాకు
సార్
మండే రోజు మండే రోజు టైం ఇస్తా అంటున్నారు.
లేదు లేదన్న, మాకు నిన్న టైం ఇస్తాన్నారు, ఇలా ఇప్పుడు రావాల్సిందే.
అరే లేరు తమ్ముడు, అదే చెప్పారు కదా, లేరని చెప్తున్నాను.
లేరని చెప్పి
sir
Monday రోజు చెప్తారు, నేను నేను చెప్తలేను కదా తమ్ముడు.
నా స్టూడెంట్ ఏమంటారు మీరంతా?
అది
హలో సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
మండే అంటారు, ఏమంటారు? సిహెచ్ రాజీవ్
ఆ, ఆ, ఒక్క నిమిషం ఆగండి సార్.
మహేందర్.
సార్ అరే ఏ, ప్రవీణ్ సార్ని పిలువు ఒకసారి.
ఇగో ప్రవీణ్ సార్.
ఎస్ఐ ప్రవీణ్ సార్ని పిలువు. అందరికీ నమస్కారం. రాఘవేంద్రారెడ్డి, ఎన్ఎస్యుఐ మైసమ్మగూడ. ఆ, గతంలో చేసిన ప్రొటెస్ట్లు అన్నీ కానీ చూసిన చూసినట్టయితే ఆ నాణ్యతమైన ఆహారం లేదని, అలాగే విద్యార్థులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేశాము. దాంతో యాజమాన్యం ఎటువంటి స్పందన లేదు ఇప్పటి వరకు. వస్తాము వస్తున్నారు, రేపు అంటున్నారు, ఎల్లుండి అంటున్నారు. ఇప్పటి వరకు అయితే మాకేం జ- చెప్పింది లేదు, జరిగింది లేదు. మా స్టూడెంట్స్ అందరి తరఫున మేము డిమాండ్ చేసేది ఒకటే, నాణ్యతమైన ఫుడ్ వాళ్ళకి అందించి, నాణ్యతమైన చదువు వాళ్ళకి అందించి, వాళ్ళపై జరిగే అన్యాయాలన్నీ అరికట్టాలని చెప్పి మేము పోరాడుతున్నాము. అయితే రో ఎన్నో రోజులు, రో- గత నాలుగు రోజుల నుంచి ఇదే ధర్నా కొనసాగిస్తున్నాము. ఈ రోజు కొంచెం పెద్దగా చేయడంతో పోలీసులు కూడా వచ్చారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందని చెప్పి ఆ, చాలా మటుకు ఆ, వచ్చి మాకు చె- మాకు చెప్పడం జరిగింది. దీంతో ఆ, పోలీసుల విజ్ఞప్తి మేరకు మేము మండే రో- సార్ వాళ్ళు అన్నారు, మండే రోజు మహేందర్ రెడ్డి సార్ని కల్పించి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లమ్ని రిప్రజెంట్ చేయమని చెప్పారు. దాంతో మేము కూడా ఒక ఎన్ఎస్యుఐ లెటరేట్ మీద మా సమస్యలన్నీ ప్రింట్ చేసి every each and every problem జరుగుతున్న ప్రతి ఒక్క మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మేము అక్కడ రిప్రజెంట్ చేస్తాము. దీంతో మండే రోజు కనుక మాకు సొల్యూషన్ రాకపోతే భారీ ఎత్తున స్టేట్ వైడ్ ఉన్న ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ నాయకులు ప్రతి ఒక్కరు అందరూ తరలి వస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎన్ఎస్యు.